హాయ్ అండి, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరు బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజులకి మళ్ళీ వీడియో చేస్తున్నానండి. ఈరోజు దేని గురించి అంటే ఆరోగ్యం గురించే. ఎక్కువ శాతం దేని గురించి చెప్తాను. అలానే అసలు ఎవరు ఎక్కువ శాతం ఆరోగ్యంగా ఉండాలి, అది ఎలా ఉండాలి అనే టాపిక్ అయితే ఈరోజు మనం ఈరోజు తెలుసుకుందామండి. నాకు తెలిసి ఎక్కువ శాతం మన ఇంట్లో ఉండే ఆడపిల్లల దగ్గర నుండి అమ్మమ్మల వరకు లేడీస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యంగా ఉండాలండి. ఎందుకంటే ఒక లేడీ స్ట్రాంగ్ అయితే ఇల్లంతా స్ట్రాంగ్ అయిద్ది. దానికి ఉదాహరణ చాలామంది ఉన్నారు. ఒక స్త్రీ ఇంట్లో ఆనందంగా ఉందంటే ఆ ఇల్లంతా కలకలలాడిపోతుంటుంది. ఎవరు అలసిపోయి వచ్చినా తను హెల్తీగా ఉంది కాబట్టి ఏదైనా చేసి పెట్టగలదు. ఎవరైనా ఏదైనా ప్రాబ్లంలో ఉన్నా దానికి సొల్యూషన్ చెప్పాలంటే ఒక స్త్రీ మాత్రం చెప్పగలదు. ఎందుకంటే ముందు తను ఆరోగ్యంగా ఉంటే అన్నీ చేయగలదు కాబట్టి. ఉదయం నుండి సాయంత్రం వరకు ఒళ్ళంతా అలసిపోయేంత వరకు పనిచేస్తారు ప్రతి ఒక్క ఇంట్లో ఆడవాళ్ళు. వాళ్ళకి ఖచ్చితంగా విశ్రాంతి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం అనుకుంటాము, ఓ చక్కగా తిరుగుతుంది, చక్కగా ఉందిలే, హెల్తీగానే ఉందనుకుంటాం. కానీ తను హెల్తీగా ఉందో లేదనేది మీరు డిసైడ్ అవ్వలేరు. కానీ మీరు అడగండి, అమ్మ నీకు హెల్త్ బాగుందా అని. ఎందుకంటే ఆడవాళ్ళు ఎవరికి అర్థం కారని చెప్తారు కదా, అందుకే మనం కూడా అప్పుడప్పుడు అడుగుతూ ఉండాలి ఆడవాళ్ళకి, ఎలా ఉన్నావు అంటే. రోజు కంటి ముందే ఉంది కదా, ఏం అడుగుతావులే అని అలాని కాదు, అడగాలి, హెల్త్ బాగుందా, అంత ఓకేనా అని. సడన్గా ప్రాబ్లమ్స్ వస్తాయండి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అవి ఎలా వస్తాయి అనేది నేను ఇప్పుడైతే మీకు నాలుగు ముక్కలు అయితే చెప్తాను. ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంట్లో చాకరీ అదొకటి. తను ఎంప్లాయ్ అయితే ఇంట్లో చాకరీ చేయాలి, డ్యూటీ చేయాలి, అమ్మగా ఉండాలి, భార్యగా ఉండాలి, ఇంట్లో అన్ని పాత్రలు తనే పోషించాలి. ఎందుకంటే తను ఆడపిల్ల కాబట్టి. కానీ చిన్న మాట, తను అన్నీ చేసిద్ది, అన్నీ సహిస్తుంది. కానీ మనం తన హెల్త్ గురించి మనం కేర్ తీసుకోవాలి. నాన్నైనా, భర్త అయినా, అమ్మైనా, అన్నైనా, కూతురు అయినా, కొడుకైనా తల్లి ఆరోగ్యం గురించి పిల్లల్ని చూ చూసుకోవాలి, భార్య ఆరోగ్యం గురించి భర్త చూసుకోవాలి. నేనేమంటానంటే రేపు ఉమెన్స్ డే కదా, చాలామంది ఉమెన్స్ డే రోజు మంచి మంచి స్టేటస్లు పెడతారు, దేవత అని అన్నీ అని. ఆ దేవతకి అసలు కూర్చోడానికి సింహాసనం కూడా లేదు. Women మన జన్మకి కారకురాలు అంటారు కదా, ఆ కారకురాలకి ఉండటానికి ఇల్లు లేదు. పుట్టింటికి వెళ్తే అత్త అత్తారింటి ఇంటి మీ ఇల్లు అంటారు, అదే అత్తారిల్లు వాళ్ళు మీ పుట్టిల్లు అంటారు. ఏ ఇల్లు మనకి కావు. అలానే నేను ఎక్కువ శాతం ఏమంటున్నానంటే ఇంట్లో ఉండే ఆడోళ్ళకి, ఆడపిల్లలకి ఖచ్చితంగా మీరు సపోర్ట్గా ఉండండి. ఉమెన్స్ డే ఉంది ఒక్కరోజు, కానీ మీరు చూపించే ప్రేమ, మీరు చూపించే కేర్ మాకు రోజు అవసరం లేదు. వారానికి ఒకసారి చిన్న మాట పలకరింపు. పిల్లలైతే మీరు స్కూల్లో ఏం చేశారో అయ్యే అమ్మతో పంచుకోండి. భర్త అయితే మీ ఆఫీస్లో నువ్వు ఏ కష్టపడుతున్నావో అదే చెప్పండి. ఎందుకంటే మీరందరూ అలసిపోయి వస్తారు, స్కూల్ నుండి పిల్లలు అలసిపోయి వస్తారు, ఆఫీస్ నుండి భర్త అలసిపోయి వస్తాడు. తను ఇంట్లోనే ఉంటుందని మీరు అనుకుంటారు. మీ ఇల్లంతా చక్కగా ఉందంటే తనుంది కాబట్టి ఇల్లంతా చక్కగా ఉంది. అంతేగాని మీరు మార్నింగ్ ఇడిచిపెట్టిన బట్టలు, ప్లేట్లు అవన్నీ మళ్ళీ యథాస్థితికి వస్తున్నాయంటే ఎవరు కారణం? అమ్మే కదా, మీ భార్య కదా. మరి తనతో కొంచెంసేపు మాట్లాడండి. మీరు చెప్పే ముచ్చట్లు వినాలనుకుంటుంది తను కూడా. వాటి వల్లే సగం అనారోగ్యం పోతాయండి. మీరేం చేస్తారంటే అలసిపోయాము, నువ్వు కూడా అలసిపోయా పండుకో అంటావు. అది కాదు మ్యాటర్. ఎంత అలసిపోయినా, ఎంత రాత్రి అయినా అమ్మ తిన్నావా, భర్త అయితే తిన్నావా నువ్వు, తిందామా అని అడగాలి. తను వంట చేసింది, వంట రూమ్లోనే ఉందనుకుందాం, పొద్దుగులు వంట రూమ్లోనే ఉంది, ఏదో ఒకటి తింటదిలే అనుకోవద్దండి, తినరు. పిల్లలు వదిలేసిన కొంచెం కొంచెం ఫుడ్డు, భర్త ఆఫీస్కి వెళ్తూ కొంచెం వదిలేసిన ఫుడ్డు, వాటితోనే వాళ్ళ కడుపు నిండిపోయిద్ది. వాళ్ళు ఏ రోజు సరిగ్గా ప్లేట్లు అన్నం వేసుకొని కూడా తినలేరు ఆడోళ్ళు. నేనేమంటానంటే చాలామందికి ఆడోళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. వాళ్ళు ఏదో చేయలేకోనో అంటే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఎలా వస్తున్నాయంటే బీపీ, పిల్లలు పెట్టే గొడవ, ఇంట్లో వాళ్ళకి సరిగ్గా చెప్పలేక, భర్తకి చెప్పలేక, పొద్దుగూకులు వాళ్ళతోనే అన్ని విధాలుగా క వాళ్ళకి చెప్పలేక అల్లాడిపోతుంటారు మదర్స్. భర్త చెప్పిన మాట వినరు.
భార్య తను చెప్తా ఉంటుంది, ఏ రోజు తన ఇష్టాలు ఏమైనా తెలుసుకుంటాడా అని. తెలుసుకోలేరు. ఎందుకంటే వాళ్ళే ఇంపార్టెంట్ వాళ్ళకి. జెంట్స్ అంటాం కదా, మీరు మంచోళ్ళే, నేను కాదంటం లేదండి. మీకోసం ఎనీ టైం మీ వైపు మిమ్మల్నే ప్రేమిస్తూ ఉంటుంది. నాతో మాట్లాడితే బాగుండు, నాతో ఉంటే బాగుండు, అరే ఈ చీర కట్టుకున్నాను మా వారు ఇది బాగుందని చెప్తే బాగుండు. ఒకవేళ మీ భార్య లావుందనుకోండి, బుజ్జి నువ్వు లావు ఉంటేనే బాగుంటావు. సన్నగా ఉందనుకోండి, కొంచెం తినవే కొంచెం లావు అవుతావు. ఈ ప్రేమగా చిన్న చిన్న మాటలేనండి. మీరు ఏదో లక్షలు కూడబెట్టి లక్షలు ఇస్తేనే తను హ్యాపీగా ఉంటుందని నేను చెప్పట్లేదు. ఉమెన్స్ డే అని చెప్తున్నారు కానీ ఆ ఉమెన్స్కి ఒక డే కూడా ఉంటుందా? ఉమెన్స్కి మీరు ఇచ్చే ఒక డే అది సరిపోదండి. మీరు చూపించే ప్రేమ ప్రతిరోజు మీ ఆనందంలో ఆనందం ఇవ్వండి. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీ అన్నట్టు ఉంటుంది తను. నాకు అందరు ఇప్పుడు women డే ఉమెన్స్ డే అంటున్నారు కదా, ఏముందాడా అనిపిస్తుంది. ఒకరోజు గేమ్ పెడతారు, గేమ్ పాటలు సింగింగ్ అని. ఏ రోజైనా మీ ఇంట్లో ఆడవాళ్ళకి నీకేమి ఇష్టం, ఏమైనా అవ్వాలనుకుంటున్నావా, ఏమైనా చెయ్యాలనుకుంటున్నావా అని అడిగారా? అడగరే. కానీ ఆ రోజు మాత్రం ఆటల పోటీలు, పాటల పోటీలు అన్నీ ఉంటాయి. ఎవరో మనల్ని గుర్తించాల్సిన అవసరం లేదండి. మీ భార్యను మీరు గుర్తిస్తే చాలు, మీ పిల్లల్ని మీరు గుర్తిస్తే చాలు. ఎవరి కోసమో మనం బతకట్లా ఈ సమాజంలో. ఈ రోజుల్లో ఎవరిని ఎవరు సరిగ్గా పట్టించుకునే రోజులు కూడా కావు. ఈరోజు ఆరోగ్యం అస్సలు డబ్బుల కన్నా నాకు తెలిసింది ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉన్నామంటే ఈ సృష్టిలో అన్నీ మన కళ్ళ ఎదురుగా ఉన్నట్టే, మన చేతిలో ఉన్నట్టే. నేను దేవుణ్ణి కూడా అదే కోరుకుంటాను. దేవా డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ నేను కష్టపడి సంపాదించుకుంటాను, నాకు ఆరోగ్యం దయచేయమని. నేను ఈరోజు ఈరోజు కూడా మీరు అందరినీ కోరేది ఒకటే, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని గౌరవించండి, మంచిగా చూసుకోండి. వాళ్ళకి ఏం కావాలో అవి కొనేంత స్తోమత లేకపోయినా పర్వాలేదు, మీరు చిన్న చాక్లెట్ బిస్కెట్ ఇచ్చినా కానీ పిచ్చి తల్లి నమ్మేసిద్ది నిజమే అని. అంత మంచిది అమ్మన్నా, చెల్లెన్నా, భార్య అయినా. మీరు కోపం చూపిస్తే తను తిరిగి చూపించలేదు కదా. ఇప్పుడు నువ్వు డ్యూటీ నుండి వచ్చి భార్య మీద కోప్పడతావు, తను ఎదురు కోప్పడలేదు. అయ్యో ఆఫీస్లో ఏమైందో అని బాధపడుతూ ఉంటుంది. ఆ బాధతో సరిగ్గా తిందు, మా ఆయన నన్ను కోప్పడ్డాడే అని.
ఏదో కూర చేసిందనుకోండి, ఎవ్వరికి వంటలు సరిగ్గా రావు, అందరూ రోజు రోజుకి నేర్చుకుంటూ ఉంటాము. ఏదో ఉప్పు కారమో తక్కువైందనుకోండి, అబ్బా కూర బాగుందే కానీ కొంచెం ఉప్పు ఉంటే ఇంకా బాగుండు, కొంచెం కారం తగ్గి ఉంటే ఇంకా బాగుండు కదా అన్నప్పుడు తను కూడా హ్యాపీగా ఓకే కారం తక్కువైందా, సరే అండి ఈసారి బాగా చేస్తాను. పిల్లలు కూడా అమ్మ ఏం చేసి పెట్టినా చక్కగా తినేయాలి, నేను ఇదే తింటానని ఏం అవసరం లేదు, అమ్మ ఎంతో కష్టపడి వండిద్ది. ఒక్కసారి ఒక్కరోజు అమ్మ డ్యూటీ మీరు చేసి చూడండి, భార్య డ్యూటీ మీరు చేసి చూడండి. ఇంట్లో ఇరవై నాలుగు పనులు అంతా ఒక ఉమెనే చేస్తున్నప్పుడు ఉమెన్స్ డే అయినా మాకు సెలవు ఇస్తున్నారా? లేదు కదా. ఉమెన్స్ డేలు అలాంటివి వచ్చి పోతూ ఉంటాయి, కానీ మీరు చూపించే ప్రేమ వాళ్ళ ఆరోగ్యం మీద చాలా డిపెండ్ అయి ఉంటుందండి. దయచేసి అమ్మాయిలు, అమ్మ, అక్క, చెల్లి అందరు బాగుంటేనే సొసైటీ బాగుంటుంది. వాళ్ళు స్ట్రాంగ్ అయితేనే ఫ్యామిలీ స్ట్రాంగ్ అయిద్ది. మీరు అనుకోవచ్చు నీకు ఇది అవసరమా అమ్మాయి అని. ఈరోజు అమ్మాయే ఒక ఇంటికి కోడలు. ఆ కోడలు స్ట్రాంగ్ ఉండాలంటే రేపు వాళ్ళకి వారసుడిని ఇవ్వాలి కదా. నీకు నీ వారసుడు స్ట్రాంగ్గా ఉండాలంటే నీ కోడలు స్ట్రాంగ్గా ఉండాలి కదా. తను హెల్తీగా ఉండాలి, అన్నీ బాగుండాలంటే తను ఆరోగ్యంగా ఉండాలి. అలాంటప్పుడు వచ్చే కోడల్ని మనం బాగా చూసుకోవాలి. తను కోడలే కాదు, మనకి వారసుడు ఇచ్చే ఒక దేవత లా దేవత లాంటిది దేవతే. ఎందుకంటే ముందు సాగా నీ వారసత్వం ముందుకు సాగాలంటే ఆ దేవతకే సాధ్యం. కాబట్టి ఫీమేల్కి మంచిగా అందరూ హెల్ప్ చేస్తూ అమ్మని, అక్కని, చెల్లిని, భార్యని అందరూ బాగా చూసుకుంటూ ఈ ఉమెన్స్ డే రోజు ఈ చిన్న మాట చెప్పాలని చాలా ట్రై చేశాను. తెలుగు సరిగ్గా రాకపోయినా మాట్లాడి కొంచెం అర్థమయ్యేలా చెప్దామనుకొని చెప్తున్నాను. తప్పుగా ఉంటే క్షమించండి. Thank you.